Hello guys, welcome back. మనం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న update అయితే రానే వచ్చింది. అదేంటంటే టీజీ ఎన్పిడిసిఎల్ మరియు టీజీ ఎస్పీడీసీఎల్కి సంబంధించిన జాబ్ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, మరియు vacancies ఎన్ని, ఇంకా exam ఆన్లైనా లేదా ఆఫ్లైనా, ఇలాంటి ప్రశ్నలన్నింటికి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ముందుగా మనం చూసుకున్నట్లయితే govt ప్రకటించిన రెండు వేల ఇరవై నాలుగు జాబ్ క్యాలెండర్ను అనుసరించి నియామకాలు జరగనున్నట్లు మనకు స్పష్టంగా అంటే క్లియర్ కట్గా తెలుస్తుంది. మనకు కొంత సమయం క్రితమే వచ్చిన అఫీషియల్ update ఏంటంటే టీజీ ఎన్పిడిసిఎల్కి సంబంధించిన vacancies అనేవి ఈ క్రింది విధంగా ఉన్నాయి. ముందుగా మనం చూసుకున్నట్లయితే అసిస్టెంట్ ఇంజనీర్ electrical విభాగానికి సంబంధించి పదకొండు, అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్కి సంబంధించి ఏడు, సబ్ ఇంజనీర్ ముప్పై, జూనియర్ లైన్మెన్ రెండు వేల రెండు వందల పన్నెండు. మొత్తం vacancies కనుక మనం చూసుకున్నట్లయితే రెండు వేల రెండు వందల అరవై vacancies అయితే ఫిల్ చేయనున్నట్లు అఫీషియల్గా మనకు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అంతేకాకుండా ఇందులోనే మనకు తెలిసేది ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున టీజీ transco విద్యుత్ సౌధలో జరిగిన కాన్ఫరెన్స్లో డిసైడ్ చేసింది ఏంటంటే ఎస్పీడీసీఎల్ మరియు ఎన్పిడిసిఎల్ రెండు డిపార్ట్మెంట్స్కి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయనున్నారు. ఈ భర్తీ అనేది cbt అంటే ఆన్లైన్లో కామన్ exam ద్వారా నిర్వహించబోతున్నారు. ఇక్కడ మన కామన్ exam అంటే ఎస్పీడీసీఎల్ మరియు ఎన్పిడిసిఎల్ రెండు డిపార్ట్మెంట్స్కి ఒకే exam పెట్టబోతున్నారు. అంటే ఒకేసారి రెండు డిపార్ట్మెంట్స్కి exam అనేది నిర్వహించబోతున్నారు. ఇంకా ఈ exam అనేది ఆన్లైన్లో అంటే సిబిటిలో నిర్వహించబోతున్నారు. అంటే దీన్ని బట్టి మనకు తెలిసే విషయం ఇంకొకటి ఉంది ఏంటంటే ఎస్పీడీసీఎల్కి సంబంధించిన vacancies లిస్టు కూడా త్వరలోనే రిలీజ్ కానుంది. మరియు ఈ జాబ్ క్యాలెండర్లో చెప్పినట్లుగానే అక్టోబర్లో నోటిఫికేషన్ వస్తుంది. ఎస్పీడీసీఎల్ మరియు ఎన్పిడిసిఎల్ రెండింటికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది అక్టోబర్లో రిలీజ్ కానుంది. ఈ రెండు సంస్థలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది త్వరలోనే రిలీజ్ కానుంది. కావున అభ్యర్థులు తమ సమయాన్ని వృధా చేయకుండా ప్రిపరేషన్ అనేది మొదలు పెట్టండి మొదలు పెట్టాలని నేను చెప్తున్నాను. ఇంకా electrical సబ్జెక్ట్కి సంబంధించిన క్లాసెస్ అనేవి మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇవి మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, ఒకసారి చూడండి. డిస్క్రిప్షన్లో వాటి లింక్ అనేది నేను ఇస్తాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోను లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.